హలో అండి, అందరికీ నమస్తే. థర్డ్ పర్సన్ రిలేషన్లో మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు? తను హ్యాపీగా ఉన్నారా లేదా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా? చూస్తామండి, ఓకేనా? థర్డ్ పర్సన్ రిలేషన్లో మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు? తను హ్యాపీగా ఉన్నారా లేదా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా లేదా? లైఫ్ లాంగ్ ఈ పర్సన్ వారితోనే ఉండాలనుకుంటున్నారా? మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా? మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఈ పర్సన్కి కలుగుతుందా లేదా? థర్డ్ పర్సన్ రిలేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు? Confusion state. థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సో థర్డ్ పర్సన్ దగ్గరే ఉండాలా లేదా వేరే వారి దగ్గరికి వెళ్ళిపోవాలా లేదా మీ దగ్గరికి రావాలా, తనకు అర్థం కావడం లేదనమాట. కన్ఫ్యూషన్ స్టేట్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ పర్సన్. తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి మీ పర్సన్ ముందు. అండ్ థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. మేబీ థర్డ్ పర్సన్ ముందు వారికి కూడా వేరే ఆప్షన్స్ ఉండడం వలన మీ పర్సన్ని కూడా ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. సో ఆ విషయంలో మీ పర్సన్కి అయితే చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి, చాలా బాధపడుతూ ఉన్నారనమాట. రెండు విషయాల మీద జగిలవుతున్నారు, ఇంకా ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్ జీవితాన్ని తన చేతులారా తనే పాడు చేసుకున్నారు కదా, సో ఆ విషయంలో తను బాధపడుతున్నారనమాట. ఇంకా ఆ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, థర్డ్ పర్సన్ చూస్తే ఇలా ఉన్నారు, వారి గురించి మిమ్మల్ని వదిలేసుకొని వచ్చారు ఈ పర్సన్. వారు మాత్రం అదర్ ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోతున్నారు. అండ్ వారికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, ఈ పర్సన్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం లేదు అనే విధంగా మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అయితే అయిందనమాట. అంటే ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు, అంతగా తన గురించి ఆలోచించడం లేదు అండ్ తన మీద ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉండడం లాంటిదన్నమాట. మీ పర్సన్ మేబీ థర్డ్ పర్సన్ దగ్గర తను మ్యారేజ్ చేసుకుని వారితో చాలా హ్యాపీగా ఉండాలి అండ్ థర్డ్ పర్సన్తో కూడా ఈ పర్సన్ రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి ఒకవేళ ఇప్పుడు హ్యాపీగా ఉన్నా కూడా ఫ్యూచర్ కూడా ఈ పర్సన్కి తప్పకుండా హార్ట్ బ్రేకింగ్ అయితే ఉందండి. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది, వారి మధ్యలోనే మళ్ళీ థర్డ్ పర్సన్ అయితే ఎంట్రీ ఇచ్చారనమాట. The devil card third పర్సన్లో థర్డ్ పర్సన్ రిలేషన్లో ఈ పర్సన్ అయితే హ్యాపీగా లేరండి. మేబీ ఇక్కడ మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే విధంగా ఉంది ఈ పర్సన్కి. అంటే తను తన చేతులారా తనే తన జీవితాన్ని తన భవిష్యత్తుని తను ఇరకాటంలో పెట్టుకున్నారు ఈ పర్సన్. ఇక్కడ థర్డ్ పర్సన్ మీద అట్రాక్షన్తో థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకుని వారితో హ్యాపీగా ఉండాలి అని ఈ పర్సన్ చాలా కలలుగానే ఉన్నారు. వారి ముందు ఆప్షన్స్ ఉన్నా కూడా అందరిని వదులుకొని ఈ థర్డ్ పర్సన్ దగ్గర వెళ్ళినట్టుగా చూపిస్తుంది అనమాట.
కానీ థర్డ్ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ అయిన తర్వాత ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ని హార్ట్ బ్రేక్ చేశారు. సో ఈ పర్సన్ మీకు ఏదైతే మోసం చేశారో అవన్నీ మీరు ఇప్పుడిప్పుడే మర్చిపోయి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఆ విషయంకు ఆ విషయంలో ఈ పర్సన్కి చాలా జెలసీ అనేది ఉందన్నమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఎలా ఉంటారు, తనని చేసేయాలి కదా, తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు, తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు కదా, మీరు ఎలా హ్యాపీగా ఉంటారు? మీరు హ్యాపీగా ఉండకూడదు అనమాట, తను మాత్రమే హ్యాపీగా ఉండాలన్నమాట. సో అది తన ఎనర్జీ అండి. అండ్ ఈ పర్సన్కి ఏదో డ్రింకింగ్, స్మోకింగ్ కూడా అలవాటు పడినట్టు చూపిస్తుందండి. చాలా బ్యాడ్ హ్యాబిట్కి అయితే తను అడిగితే ఉన్నారు. ఇక్కడ వారి ఫ్యామిలీ తనకి మ్యారేజ్ చేసినట్టుగా చూపిస్తున్నారండి. ట్రెడిషనల్ మ్యారేజ్ ఏదో చేసుకుని తను ఏదో మోసపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఇష్టంగానే మ్యారేజ్ చేసుకున్నారు, కానీ ఫ్యూచర్ అనేది ఆ పర్సన్తో ఊహించుకుంటే ఈ పర్సన్కి భయం అవుతుందన్నమాట. ఇంకా ఆ రిలేషన్లో ఉండాలా వద్దా తనకి ఏం అర్థం కావడం లేదు. అసలు ఆ రిలేషన్లో ఉండాలంటేనే తనకు హార్ట్ బ్రేక్ అవుతుంది, చాలా భయం వేస్తుంది అనమాట. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ బతకాలంటే ఈ పర్సన్కి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ మీకు కప్ తీసుకొని మీ దగ్గరికి వచ్చేయాలి అని తన మనసులో ఉన్న ఉద్దేశం అయి ఉంటుంది. అండ్ థర్డ్ పర్సన్ దగ్గరికి కూడా ఈ పర్సన్ ఫ్యాషన్తోనే వెళ్ళారండి. సో ఫ్యాషన్ ఉన్న దగ్గర లైఫ్ లాంగ్ ఉండాలి అంటే అది కుదరదండి. సో కొన్ని రోజుల వరకు మాత్రమే అది హ్యాపీనెస్ అనేది ఇస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు. And money and and money రిలేటెడ్గా ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండడం లాంటిది కూడా ఉందండి ఈ పర్సన్. సో కాబట్టి వారితో రిలేషన్ పెట్టుకోవడం కానీ, లేదా కొంతమంది మ్యారేజ్ చేసుకుని ఇంకా వారితో లైఫ్ లాంగ్ ఉండాలి అంటే చాలా కష్టంగా ఉందన్నమాట ఈ పర్సన్కి. ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు అండి మీరు చాలామంది. తను మ్యారీడ్ పర్సన్, మ్యారీడ్ పర్సన్తోనే చాలామంది డీల్ అవుతున్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉందండి. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీకు దూరమైన తర్వాత మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోయిందండి. ఇక్కడ మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీ నడవడిక కానీ ఏదైనా ఉండొచ్చు. టోటల్గా మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకున్నారనమాట. అండ్ ఒక పులిలాగా, ఒక సింహంలాగా తయారై ఉన్నారనమాట. మీరు చాలా ఎనర్జెటిక్గా, చాలా ధైర్యంగా ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి.
తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అని ప్రజెంట్ టైంలో ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్కి పాస్ట్లో మాత్రం థర్డ్ పర్సన్ కావాలి, థర్డ్ పర్సన్తో మ్యారేజ్ అవ్వాలి, మీరు ఏమైపోయినా అవసరం లేదు. అక్కడ మోసం జరిగేసరికి ఇప్పుడు మీరు కావాలి, మీతో రిలేషన్ కావాలి. కానీ ఫ్యూచర్లో మళ్ళీ మిమ్మల్ని మోసం చేయరు అని గ్యారంటీ అంటే. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ జగిలవుతున్నారండి ఈ పర్సన్. మీరు మనీ మేకింగ్లో అండ్ మీ కెరీర్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ అయితే ఉందండి. ఓకే, మీరు మాత్రం ఈ పర్సనే మీ జీవితం, ఈ పర్సనే మీ ప్రపంచం అనుకుని మీరు బతికినట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ పర్సన్ జ్ఞాపకాలు అనేది, ఈ పర్సన్ జ్ఞాపకాలు మిమ్మల్ని చాలా వెంటాడుతాయండి. ప్రజెంట్ టైంలో ఆ ఆ విషయంలోనే మీరు చాలా మంది సఫర్ అవుతున్నారనమాట, ఫేస్ చేస్తున్నారు. ఈ పర్సన్ నేమ్ కనిపించడం కానీ, తన లాంటి తన లాంటి పర్సన్ ఇంకొక పర్సన్ కనిపించడం కానీ, తన పేరుతో ఉన్న ఇంకొక పర్సన్ నేమ్ కనిపించడం కానీ అలాగనమాట. సో అలాంటి టైంలో మీకు సడన్గా ఏదో మీకు తెలియకుండా భయం అనిపించడము, మీ హార్ట్ బీట్ అనేది చాలా స్పీడ్గా కొట్టుకోవడము అలాంటిది అయితే మీకు జరుగుతుంది. ఈ పర్సన్ని చాలా మిస్ అవుతారనమాట. ఆ టైంలో మీకు చాలా పెయిన్ అనిపించడము, సడన్గా ఈ పర్సన్ గుర్తుకొచ్చేసరికి మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? స్ట్రాటజీ. కెరియర్ విషయంకి వచ్చేసరికి ఈ పర్సన్ ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి, మంచి మనీ సంపాదించుకోవడం కానీ, అండ్ మంచి పొజిషన్కి వెళ్ళేసి అందరితో గౌరవం తెచ్చుకోవాలి అందరి ముందు అనే విధంగా కూడా తను అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉంటారు. ఉమెన్ హోల్డింగ్ హార్ట్, ఈ పర్సన్ మనసులో ఏదో బాధ అయితే పడుతున్నారండి, తను బయట షేర్ చేయడం లేదు. అండ్ the wall వచ్చేసి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో చాలా లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయాల్సి ఉందండి. సో ఆ విషయం కూడా ఈ పర్సన్కి ఇష్టం లేదు కావచ్చు, కానీ తను తప్పకుండా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? బ్రోకెన్ హార్ట్, మీకైతే హార్ట్ బ్రేక్ అయిందండి ఈరోజు ఏదో విషయంగా. అండ్ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మీ పర్సన్ కూడా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడం లేదు. కొంచెం మీరు నెగటివ్గా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్ గురించి కానీ, మీ పర్సన్ గురించి కానీ, మీ ఫ్యామిలీ గురించి కానీ ఏదైనా ఉండొచ్చు. ఓకేనా? అండ్ ఈ పర్సన్తో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
ఈ పర్సన్తో పాస్ట్ ఎలా ఉండింది? పాస్ట్లో మీకు మీ పర్సన్కి అయితే చాలా గొడవలు అయితే జరిగాయండి. అండ్ ప్రజెంట్ టైంలో ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. మీ సోల్మేటే మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఫ్యూచర్ వచ్చేసి ఎలా ఉంది? ఫ్యూచర్లో మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని ధైర్యంగా ఒక పులి, ఒక లయన్ లాగా మీరు తయారవుతారనమాట. అండ్ మీ చుట్టూ నెగటివ్ పర్సన్ ఎవరైనా వచ్చినా వారిని కట్ చేసి పాడేస్తారనమాట. ఒంటరిగా ఉండడానికైనా ఇష్టపడతారు, కానీ నెగటివ్ పీపుల్స్ని మీ సరౌండింగ్, మీ చుట్టూ రానివ్వరనమాట మీరు. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారు? కెరియర్ గురించి ఆలోచించండి అండ్ మీ ఎనర్జీలో మీరు ఉండండి అని చెప్తున్నారు. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండండి. మీ కెరియర్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. పర్సన్ గురించి ఆలోచించడం తక్కువ చేయండి. మీ కెరియర్ గురించి ఆలోచించండి. మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే విధంగా ఆలోచించండి అని చెప్తున్నారనమాట. మీ ఎనర్జీలో మీరు ఉండండి అని చెప్తున్నారండి. ఓకే, మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేసుకుంటే మీరు సంపాదించుకోవచ్చు హ్యాపీగా. కానీ చాలామంది ఆ విషయంలో ఫోకస్ చేయడం లేదనమాట. ఓకే, ఎప్పుడు పర్సన్ గురించి ఆలోచిస్తా బాధపడతా ఉండడం తప్ప కెరియర్ గురించి ఆలోచించకపోవడము అండ్ మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే విధంగా ఆలోచించడం లేదండి చాలామంది. ఓకే, సో యూనివర్స్ మీకు అదే చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.